ఆఫీస్లో సందీప్ చేసిన మోసం బయటపెట్టి సందీప్ని అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్లో కూర్చోబెట్టిన రామలక్ష్మి, షాక్లో శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? రామలక్ష్మి సందీప్ని అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్లో కూర్చోబెట్టడం ఏంటి? అసలు సందీప్ ఏం మోసం చేశాడు? మరి అది రామలక్ష్మి ఎలా బయటపెట్టింది? సీతాకాంత్ ఆ విషయాన్ని నమ్మాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనస్సు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బ్రాంచ్ మేనేజర్ పోస్ట్లో అయితే సందీప్ని కూర్చోబెట్టడం జరిగిపోయింది. అంటే సందీప్కి ఆ పోస్ట్ ఇచ్చేయడం జరిగిపోయింది. ఇక ఇప్పుడు శ్రీలత మనసు సంతోషంగా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయంగా రామలక్ష్మి బాధపడాలి అనేది శ్రీలత ఆలోచన. అందుకోసమే చాలా తెలివిగా టిఫిన్స్ చేసే దగ్గర మాట్లాడుతుంది శ్రీలత. ఇప్పుడు జరిగింది జరిగిపోయింది, కానీ రామలక్ష్మి అనుకున్నట్టుగా ఆఫీస్కి రావాలి కదా నాన్న, అందుకోసమే నా దగ్గర ఒక ఆలోచన ఉంది అని చెప్పని అంటుంది శ్రీలత. ఏంటో చెప్పమ్మా, ఏంటో ఆలోచన అని చెప్పి సీత అడగగానే, ఏమి లేదు నాన్న, ఎలాగూ ఆఫీస్లో సందీప్కి అసిస్టెంట్ మేనేజర్ కావాల్సిందే కదా, అందుకే ఆ అసిస్టెంట్ మేనేజర్గా రామలక్ష్మిని పెడితే బాగుంటుందేమో, మన మనిషి, బయట వాళ్ళైతే తప్పులు ఒప్పులు జరిగినా ఏం పట్టించుకోరు కదా అంటే, ఇక వెంటనే మార్తాండ్ అయితే జారిపోయిందనుకున్న అవకాశం మళ్లీ చేతికొస్తే ఎవరు మాత్రం వదులుకుంటారు? సీత అంత తప్పు పని చేస్తాడనుకోవట్లేదు. ఏరా ఒప్పుకున్నట్టేనా అని అంటే ఇక వెంటనే సీత మార్తాండ్తో మాట్లాడిన విషయం గురించి గుర్తు తెచ్చుకుంటాడు. రామలక్ష్మి ఎప్పటికీ చూస్తూ ఆఫీసులోనే ఉండాలి అని కోరుకుంటోంది తాతయ్య అని చెప్పి చెప్పాడు సీత రామలక్ష్మి అన్న మాటలతోటి. అప్పుడు వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్తో ఏ అవకాశం వచ్చినా రామలక్ష్మిని ఆఫీస్కి తీసుకెళ్లే పరిస్థితిని వదులుకోవద్దని అనుకుంటారు. ఇక మేనేజర్ పోస్ట్ని రామలక్ష్మి వదులుకోవడంతో ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అని చెప్పి మార్తాండ్ అన్న మాటలు సీతకి అర్థమవుతాయి. వెంటనే సరే అంటాడు సీత. ఇక శ్రీలత అందరూ టిఫిన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మితోటి, చూసావా, నిన్ను తీసుకెళ్లి ఇంట్లో నౌకర్లు చాకర్లతో పనిచేయించుకునే నా కొడుకు అక్కడ ఇబ్బంది పడకూడదు అని నా కొడుక్కి పనిచేసేలా చేశాను, అది ఈ శ్రీలత అంటే ఏమనుకుంటున్నావో అని అనగానే, నేను దేవుడి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాను అత్తయ్య గారు, ఇల్లలగ్గానే పండగ అనుకోకండి, ఎలా దారి దొరుకుతుందిరా దేవుడా నా భర్తని కాపాడుకోవాలి అనుకుంటూ ఉండగానే మీ రూపంలో భగవంతుడు దారి చూపించాడు నాకు. ఎందుకంటే అసలు లోపలికి వెళ్ళడం ఎలాగా అనుకుంటున్న టైంలో అసిస్టెంట్ మేనేజర్గా మీరే తీసుకెళ్లి అక్కడ కూర్చోపెట్టారు. ఏ చిన్న తప్పు సందీప్ చేసినా సరే సందీప్ తప్పుని ఎండగట్టి అక్కడి నుంచి బయటికి పంపిస్తాను. మీరు నా భర్తను బయటికి పంపించడం కాదు, మీరే ఇంట్లోంచి బయటికి వెళ్లే పరిస్థితి తీసుకొస్తారు అని అంటూ ఉంటే ఏంటి కలలు కంటున్నావా అంటుంది శ్రీలత. పగటి కలలు కంటోంది మీరు అని అంటే, నువ్వు మర్చిపోతున్నావు, నువ్వు నాకు అసిస్టెంట్వి అంటాడు సందీప్ అయితే. మీరు మర్చిపోతోంది ఏంటో చెప్పనా మరిది గారు, మీరు మా ఆయన దగ్గర పనిచేస్తున్నారు, అంతటికీ బాస్ నా భర్తే, ఆ విషయం మర్చిపోతే సరిపోదు అని అంటుంది. దాంతో శ్రీలత కంగు తింటుంది. ఇది అన్నంత పని చేసినా చేస్తుంది, జాగ్రత్తగా ఉండు సందీప్, తప్పులేం చేయకు అని చెప్తుంది. ఇక సీత ఇంట్లోకి రూమ్లోకి వెళ్ళిపోయేసరికి ఇక అక్కడ ఇక రామలక్ష్మి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ సీతాకాంత్ రెడీగా ఉంటాడు. ఏంటి మేడం గారు ఇంకా బయలుదేరట్లేదు అని అంటే, నేను వస్తాను మీరు వెళ్ళండి అంటుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, నువ్వు కూడా నాతో పాటు వచ్చేస్తావని అని మనసులో మాట బయట పెడతాడు. 2 నిమిషాలు రెడీ అయి వచ్చేస్తాను అంటుంది. నా మనసులో మాటని నేనే బయట పెట్టాలని ఎంత తెలివిగా మాట్లాడుతుందో రామలక్ష్మి అనుకుంటూ, జీవితాంతం నీకోసం వెయిట్ చేస్తాను, 2 నిమిషాలు వెయిట్ చేయలేనా అని చెప్పని అంటూ ఉంటాడు. ఈలోపే గబగబా రెడీ అయి వచ్చేస్తుంది రామలక్ష్మి. తేరి పార చూస్తూ ఉంటే, ఏంటి ఎప్పుడూ చూసే మనిషినే కదా కొత్తగా చూస్తున్నారు అంటే, ఏమి లేదు పద రామలక్ష్మి అని ఇక రామలక్ష్మిని తీసుకుని బయలుదేరుతాడు సీత. ఇద్దరు ఆఫీస్కి వెళ్తూ ఉంటే సందీప్ ఇంకో కారులో బయలుదేరుతూ ఉంటే, నీకు ఇంకో కారు ఎందుకు, అవసరం లేదు కానీ నువ్వు మాతో పాటు వచ్చేయ్ అని చెప్పి అంటాడు. ఇక సీత అయితే ఆ మాటలకి, వద్దన్నయ్య నేను నా కారులోనే వస్తాను, నేను జనరల్ మేనేజర్ని కదా అని అంటాడు. సరే నీ ఇష్టం, నేను ఇంకా రామలక్ష్మి మా కారులో వెళ్ళిపోతాం అనగానే, తను నాకు అసిస్టెంట్ కదా అన్నయ్య నాతో అనగానే, తను నీకు అసిస్టెంట్ ఆఫీస్లో మాత్రమే, ఇంటి దగ్గర నుంచి కాదు అంటూ రామలక్ష్మిని తనతో తీసుకుని బయలుదేరిపోతాడు సీత. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సందీప్ వెళ్ళిన రోజునే చేతివాటం చూపించాలని ప్రయత్నం చేస్తాడు. అదెలా అంటే, సీత రిజెక్ట్ చేసిన ఫైల్ని తెప్పించి దాని మీద కమిషన్ని ఆశించి వాళ్లతో టైఅప్ చేసుకుంటాడు. ఇక ఆల్రెడీ ఆ ఫైల్ రిజెక్షన్లో ఉంది అనే విషయం తెలిసిన రామలక్ష్మి ఆ ఫైల్ మొత్తాన్ని కూడా ఇప్పుడు తన టేబుల్ మీదకు తెప్పించుకుంటుంది. దాన్ని సందీప్ అప్రూవల్ చేశాడు అని చెప్పి తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు రిజెక్టెడ్ ఫైల్ని అప్రూవల్ చేయటం ఏంటి, ఎందుకు అప్రూవల్ చేశాడు అని ఆలోచించి ఆ కంపెనీ వాళ్ళకి నిదానంగా సందీప్ మనిషిలాగా ఫోన్ చేస్తుంది. సార్, సార్కి పర్సంటేజ్ చెప్పారంట కదా, మీతో మాట్లాడమన్నారు అని అంటే, చెప్పామమ్మా 60-40, అందుకోసమే ఆయన ఫైల్ కూడా అప్రూవల్ చేయించారు, ఇంకా సీతగారి సంతకం అయితే అయిపోతుంది అని అనగానే ఇదంతా రికార్డ్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఇక సీతాకాంత్ దగ్గరికి ఆ ఫైల్ని తీసుకెళ్లి పెడుతుంది. ఇక సీత ఆ ఫైల్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి రామలక్ష్మి, రిజెక్టెడ్ ఫైల్ తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టావు, అసలు వీళ్ళకి మనకి ఎటువంటి కాంట్రాక్ట్ వద్దనుకున్నాం కదా, మరి ఈ ఫైల్ ఎందుకు నా టేబుల్ మీదకి వచ్చింది అని అడిగితే, ఇది మీ టేబుల్ మీదకి రావడానికి కారణం జనరల్ మేనేజర్ గారు సార్, ఆయన ఈ ఫైల్ని తెప్పించి సంతకం పెట్టి వాళ్ళని జాగ్రత్తగా వచ్చి ఈ ఫైల్ తీసుకెళ్ళమని చెప్పారు. అప్రూవల్ నేనే తీసుకొస్తాను, కంగారు పడకండి అన్నారు. అనగానే సరే వాడు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు నేను చెప్తానులే సీత, నువ్వు సైలెంట్గా ఉండు, సరే నేను చెప్తానులే రామలక్ష్మి, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అంటాడు సీత. ఇక సరేనని చెప్పి సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడు సందీప్ని పిలిచి ఏంటి ఫైల్ అని చెప్పేసేసి అనేసరికి, అది అన్నయ్య అంటే వాళ్ళు మనతో టైఅప్ అవ్వాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు కదా, సో ఈసారి పర్ఫెక్ట్గా వర్క్ కంప్లీట్ చేస్తామని చెప్పని అంటున్నారు, అందుకోసమే అప్రూవల్ ఇచ్చాను అని అంటాడు. నువ్వెలా అప్రూవల్ ఇస్తావు? నా దగ్గరకు వచ్చి నన్ను అడగాలి కదా, నేను ఓకే అంటే నువ్వు అప్రూవల్ చేయాలి, అంతేకాని నీ అంతటి నువ్వు అప్రూవల్ చేయటం ఏంటి? అయినా ఈ ఫైల్లో ఇన్ని లొసుగులు ఉన్నాయి, వాళ్ళ పర్సంటేజ్ ఇంకా వాళ్ళు చేస్తామన్న పనికి వాళ్ళు ఇచ్చిన కొటేషన్కి ఎటువంటి సంబంధం లేదు. అలాంటి వాళ్ళకి మనం ఈ కాంట్రాక్ట్ ఇస్తే మనమే నష్టపోతాం. అంతేకాదు మార్కెట్లో మన రెప్యుటేషన్ దెబ్బతింటుంది. జనరల్ మేనేజర్ అంటే ఊరికే కూర్చొని సంతకాలు పెట్టడం కాదు, ఇవన్నీ తెలుసుకోవాలి, అర్థమైందా? ఫైల్ రిజెక్ట్ చేయి అని అంటే, అది కాదన్నయ్య, ఈ ఒక్కసారికి మీరు నేను దగ్గరుండి చేయిస్తాను కదా, నేను చెప్తున్నాను కదా, క్వాలిటీలో మనకి ఎటువంటి డిఫరెన్స్ రాకుండా నేను చూసుకుంటాను కదా అంటూ ఉండగానే రామలక్ష్మి లోపలికి వస్తుంది. ఏమైందండి అంటూ ఉండేసరికి, రా రామలక్ష్మి, అదే ఆ రిజెక్టెడ్ ఫైల్ ఉంది కదా, అది సందీప్ అప్రూవ్ చేయించుకుంటున్నాడు, దగ్గరుండి పని చేయిస్తానంటున్నాడు అనగానే, పని చేయించక ఏం చేస్తాడు సార్, పర్సంటేజ్ మాట్లాడుకున్నాడు కదా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, పర్సంటేజ్ మాట్లాడుకోవడం ఏంటి? చూడండి అనవసరంగా నన్ను అనకండి వదినా అంటాడు సందీప్. అనవసరంగా అనాల్సిన పని నాకే ఉంది సందీప్, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి తన ఫోన్లో రికార్డ్ చేసిన వాయిస్ని అక్కడ ప్లే చేస్తుంది. అది విని సీత ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సందీప్ ఇది అని అంటే, అన్నయ్య అది అది అంటూ ఉంటాడు. ఇక సందీప్ అయితే, చూడు నువ్వు జాగ్రత్తగా పనిచేసుకుంటానంటే ఈ ఆఫీసులో నీకు స్థానం ఉంటుంది, అది కూడా అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా. జనరల్ మేనేజర్గా నేను రామలక్ష్మిని అపాయింట్ చేస్తున్నాను, చేస్తే అసిస్టెంట్గా చెయ్యి, లేకపోతే మానేయ్. వచ్చిన రోజున ఇంత పెద్ద ఫ్రాడ్ చేస్తావా అని చెప్పేసేసి అనేసరికి ఇక ఒక్కసారిగా సందీప్ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక సీత వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అన్నీ కూడా రెడీ చేయించేసి సందీప్ని అసిస్టెంట్ మేనేజర్ని చేయటం, రామలక్ష్మిని జనరల్ మేనేజర్ని చేయటం జరిగిపోతుంది. సాయంత్రం శ్రీలత ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉండేసరికి ఇంటికి వెళ్ళిన సందీప్ జరిగింది చెప్తే శ్రీలత సందీప్ చెంప పగలగొడుతుంది. ఏరా, కనీసం ఒక నెల రోజులైనా గడవకుండా వెళ్ళిన రోజునే కక్కుర్తి పడితే ఇలాగే జరుగుతుంది, మొత్తానికి అదనుకున్నదే జరిగేలా చేసొచ్చావు కదా అని చెప్పి తిడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.